జై బసవ, జై బసవ, జై శివ.
వేదికను అలంకరించిన మిత్రులు సంగమేశ్వర్ గారు, మరి తోటి మిత్రులారా, ఈవేళ ఈ ఆత్మీయ సమ్మేళనానికి నేను ఎంతో అభిమానులు ఉంటానని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనం అందరం చేయాలని మీ అందరితో మనవి చేస్తాను. ఇది నేను లింగాయతం కాదు, అయినా మా సాంప్రదాయం లింగాయత సాంప్రదాయం. మేము పొద్దున్న పూజదానం చేసి అందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలనే ప్రయత్నం చేసిన మహా వ్యక్తి బసవేశ్వర మహారాజు. వారి సమాజంలో ప్రయత్నం చేస్తారు కనుక వాటన్నింటికి భిన్నంగా.
జహీరాబాద్ కానీ, నారాయణఖేడ్ కానీ, మరి అందోల్ కానీ, సంగారెడ్డి కానీ 30 నుంచి 35 వేల ఓటర్స్ ఉన్నారు. ఇవన్నీ మేము రఫ్గా క్యాలిక్యులేట్ చేసి చెప్పిన విషయం, కరెక్ట్గా రాలేదు డేటా, కానీ మొత్తం మీద 30-35 వేల ఓటర్స్ అంటే చిన్నదేం కాదు. మరి మన వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలా, ఎంపీలు కావాలా, అన్నిట్లో లోకల్ బాడీస్లో రావాలా. ఇప్పుడైతే నోటిఫికేషన్ కూడా వచ్చింది, నోటిఫికేషన్ రాలేదని షెడ్యూల్ వచ్చింది. 9th నాడు నోటిఫికేషన్ వస్తుందా, రేపు ఎల్లుండి తేలిపోతుంది ఈ కోర్టులో. కాబట్టి దాంట్లో మీరంతా రెడీ ఉండి మన వాళ్ళని ప్రోత్సహించి ఏ పార్టీ అని ఉండని గెలిపించే విధంగా మీరంతా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ, మరి రాష్ట్రం నుంచి హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చినారు, వారు వచ్చినందుకు ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మీరంతా కష్టపడి పనిచేసారు కాబట్టి మీకు కొంత ఖచ్చితంగా నష్టం కష్టం ఉంటుంది, డబ్బు కూడా ఖర్చు ఉంటుంది. కాబట్టి నా వంతుగా ఒక 10,000 రూపాయలు మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. మరి మీరు దాన్ని ఇంకా చక్కగా నిర్వహించాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొక.
ఎల్లవేళలా దేనికైనా సరే సిద్ధంగా ఉండాలి మనం. వీరశైవం, వీరత్వం అనేది మన పేరులోనే ఉంది కాబట్టి దేనికైనా సిద్ధంగా ఉండాలి. అన్నింటికీ ముఖ్య అతిథి.
సంఘం తరఫున దసరా ఆత్మీయ సమ్మేళనం అలై బలై అని అక్కడ అందరూ కూడా అలై బలై అంటారు, కానీ మనము ఆత్మీయ సమ్మేళనం అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన సీనియర్ అడ్వకేట్ గారు వీరెడ్డి సార్, సంఘం తరఫున ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంటిమి. కానీ మన వకీల్ సాబ్ ఒక సలహా ఏమిచ్చిందంటే అందరినీ అన్ని సమాజం కూడా అన్ని సంఘాలు సమాజంతో మనము అందరిని పిలుచుకుందాం, అందరితో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిద్దామని మన అందరిని పిలిపించి ఒక మీటింగ్ పెట్టి దానిలో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందుకే అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినాం. అందరు చాలా పెద్ద ఎత్తున ఈరోజు అందరు కూడా హాజరయ్యారు. అందరు కూడా మేము మా లింగబలిజ జిల్లా కమిటీ ద్వారా మరొకసారి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బంధుమిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన వీరశైవ లింగ ప్రజలు ప్రతి నెలకు ఎక్కడో ఏదో కార్యక్రమాలు చేస్తూ మన ఉనికిని చాటుతూ మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. గతంలో చూసుకుంటే ఒక 15 ఏళ్ల కిందట చూసుకుంటే వీరశైవ లింగాయతులు అంటే మీరంటే ఎవరు అనే పరిస్థితి ఉండేది. ఈరోజు మనమంటే ఈ రాష్ట్రంలో ఒక స్థానం ఏర్పాటు చేసుకోవడం నిజంగా సంతోషదాయకం. గతం నుంచి మన పెద్దలందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను సెంట్రల్ నుంచి కూడా పెద్ద పెద్ద లీడర్లను తీసుకొచ్చి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటూ బసవ జయంతిని కూడా అధికారికంగా మన రాష్ట్రంలో నిర్వహించడం, పక్క రాష్ట్రంలో చూసుకుంటే ఏదైతే కర్ణాటక అక్కడ కూడా నిర్వహించుకోకుండా మనం ప్రత్యేకంగా నిర్వహించుకోవడం నిజంగా సంతోషదాయకం. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇందాక మన సంగారెడ్డిలో బసవ భవన్ గురించి ఇవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా మా వంతు సహాయ సహకారాలు ఆర్థికంగా కూడా 100% మాకు ఎంత అయితే అంత సాయం కూడా అందిస్తామని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అధిరోహించి సంఘం కోసం నిరంతరంగా శ్రమిస్తున్నటువంటి టిపిసిసి ఉపాధ్యక్షులు, మన రాష్ట్ర సంఘం అధ్యక్షులు పట్లోల సంగమేశ్వరన్న గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని భావిస్తూ ఈ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శరణు శరణార్థులు. జై బసవ, జై శివ.
నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
మనకు ఫ్రీ ట్రీట్మెంట్ కావాలని గురు బసవ లింగాయ నమః.
ఓం
శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం.
వేదిక పైనున్న ఈ నలుగురు డాక్టర్లకు ఇక్కడ వచ్చినటువంటి అన్నలు, తమ్ముళ్ళు, అక్క, బాబు పేరు ఏం పేరు?
మనం చేద్దామంటే రాజు మన గ్రూప్ ఇలా అయినా తీద్దాం మనం.
తెర వెనక నడిపించిన అందరూ నిలబడి జర. శేఖర్ సాబు, మల్లికార్జును, శివకుమార్.
నేను ఒక్క నిమిషం.